ఈరోజు ఎమ్మిగనూరు ఇన్ఛార్జి మేడం బుట్టా రేణుక గారి ఆదేశానుసారము పెద్దన్న చెన్నకేశవరెడ్డి మరియు Gonegandla లో మండల ప్రెసిడెంట్ అయినటువంటి యంగోటి కృష్ణారెడ్డి అన్నగారి సారథ్యంలో వెన్నుపోటు దినోత్సవం రేపు నాలుగో తేదీ జరుగుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు వెన్నుపోటు అనేదానికి కేర్ ఆఫ్ అడ్రస్ cmchandrababu Naidu గారు. ఆయన ఏ ఇచ్చిన ఏ హామీ నెరవేర్చింది లేదు. రెండు లక్షల అరవై మంది వాలంటీర్లను తీసేసి రెండు లక్షల అరవై బెల్ట్ షా బెల్ట్ షాపులు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఒక హామీ కూడా ఇంతవరకు నెరవేర్చలేరు. మరి చిన్న మహానాడులో రకరకాలుగా మీరు గొప్పలు చెప్పి ఈరోజు జన్మను మోసగించినారు, నాయకులు మోసగించినారు, పల్లెలు మోసగించినారు, రైతులు మోసగించినారు. ఇంత ఇంత వెన్నుపోటు రాజకీయము ఏ ఏ సీఎం ఏంటి? మహా అబద్ధాల చక్రవర్తి నీవు. ఏ హామీ నువ్వు ఎప్పుడు నెరవేర్చింది లేదు. అప్పుడు దివంగత నేత రాజశేఖర్ ఉన్నప్పుడు ఉచిత కరెంట్ ఇస్తాయంటే బట్టలు ఆరబెట్టుకుంటారు అన్నోడు అన్నవాడు నువ్వు. జగన్మోహన్ రెడ్డి గారిది నువ్వు ఏది చేయకున్నా జనము మోసపోయినారు. వాళ్ళు ఆల్రెడీ మనుషులు ఫిక్స్ అయిపోయారా. రాబోయే కాలం నీకు ఈ మూడేళ్ళలో ఒక మూడేళ్ళు గడిపితే తర్వాత మంచి కాలం వస్తుంది. ఆ తర్వాత మా బుట్టా రేణుక మేడం గారు ఎమ్మెల్యే కావాలి.